Audio Jungle.
ప్రకాశం జిల్లా ముందుగా అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా ఎస్పీ గారైనటువంటి ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి యొక్క సూచనల మేరకు ఒంగోలు డిఎస్పీ గారైన రాయపాటి శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో సింగరాయకొండ సర్కిల్ సిఐ గారైనటువంటి హజరత్తయ్య గారి సూచనల మేరకు జరుగుమల్లి మండలంలో ఈ రోజున చింతకుంట్ల అంకయ్య, ఎన్ఎన్ కండ్రిగ, గౌడపేరు రవికుమార్ పొన్నలూరు మండలం, ఎండ్లూరు ఇమానుయల్ అలియాస్ కిషోర్ వివిపాలెం మండలం, తాటిపర్తి అశోక్ వెలటివారిపాలెం మండలం అనే వారిని కామేపల్లి సెంటర్లో అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని అరెస్ట్ గల కారణాలు ఏమిటనగా, జరుగుమల్లి మండలం అయినటువంటి ఎంఆర్ఓ గారు ఎన్ఎన్ కండ్రిగ విలేజ్లో రెండు వందల ఎనభై ఆరు యొక్క గజ రెండు వందల ఎనభై ఆరు గజాల స్థలమును చింతకుంట్ల రోసయ్య అనే అతను వాళ్ళ భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించినారని, ఇటువంటి గవర్నమెంట్ అనుమతులు పొందకుండా ఈ విధంగా తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చినందువల్ల దాని మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్ దర్యాప్తులో భాగంగా మాకు వెలుగులోకి వచ్చిన విజయాలు ఏమిటనగా, రోసయ్య యొక్క అన్న కొడుకైనటువంటి అంకయ్య మరియు వాళ్ళ తెలిసినటువంటి మరొక ముగ్గురు అందరూ నేరపూరితంగా కుట్ర పన్ని గవర్నమెంట్ స్టాంపులను మరియు అప్పటి విఆర్ఓల యొక్క సంతకాలను ఫోర్జరీ చేసుకుని తప్పుడు ధృవీకరణాన్ని తప్పుడు ధృవీకరణ పత్రాన్ని పొంది దానిని రిజిస్టర్ ఆఫీసులో ఇచ్చి తప్పుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వీరు తప్పుడు రబ్బర్ స్టాంపులను ఏ విధంగా వినియోగించారనగా, మొదటగా హర్ష పొదుపు గ్రూప్ ఎన్ఎన్ కండ్రిగ జరుగుమల్లి మండలం అనే ఒక స్టాంపును, మరియు అతను తాటిపర్తి అశోక్ అనే అతను కట్టా మస్తాన్ దగ్గర ఒక విఆర్ఓ దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ విఆర్ఓ దగ్గర ఒక స్టాంపును, ఈ రెండు స్టాంపులను ఉపయోగించి ఈ విధముగా village revenue officer N N Kandriga Jarugumalli మండలం అన్న విధముగా తప్పుడు ధృవీకరణ పత్రాన్ని పొంది దాన్ని ఉపయోగించి ఆ రెండు వందల ఎనభై ఆరు గజాన్ని చింతకుంట్ల రోసయ్య తన భార్య పేరు మీద తప్పుడు రిజిస్ట్రేషన్ను చేయించుకున్నారు. ఈ విధముగా ప్రకాశం జిల్లా పోలీస్ తరపున మరియు రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము తెలియజేయడం ఏమనగా, ఎవరైనా సరే తనది కాని భూమిని మరియు గవర్నమెంట్ భూములను ఎవరైనా తప్పుడు ధృవీకరణ పత్రాలు పొంది లేదా స్టాంపులు ఇట్లాంటివి ఉపయోగించి కనుక నేరాలకు కనుక పాల్పడినట్లయితే వాళ్ళని తక్షణమే రిమాండ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ పై పైన తెలిపిన నలుగురిని కూడా రిమాండ్ పంపడం జరుగుతున్నది.